Tulasidalam two by బ్రహ్మర్షి పితామహ శ్రీ సుభాష్ పత్రీజీ గారు. భాగం నలభై ఆరు. సూక్ష్మంలో మోక్షం. మనిషి ఒకటి కాదు రెండు, అవి దేహం దేహి. ఒకటి స్థూలం, రెండవది సూక్ష్మం. ఒకటి చర్మ చక్షువులకు కనబడేది, రెండవది చర్మ చక్షువులకు కనబడనిది. స్థూలం ప్రకృతిమయం, సూక్ష్మం పురుషమయం. ఈ ప్రకృతి పురుషుల కలయికే జీవుడు. కనుక జీవుడు ద్వైతం, మరి అద్వైతం. ఈ విషయం తెలుసుకోవడమే జ్ఞానం, తెలుసుకోలేకపోవడమే అజ్ఞానం. స్థూలంలో కామం భోగం రెండు ఉంటాయి, సూక్ష్మంలో మోక్షం ఉంది. కేవలం స్థూలాన్నే దృష్టిలో పెట్టుకుంటే కామం భోగం అన్నవి అప్పుడప్పుడు మాత్రమే లభిస్తాయి. కానీ సూక్ష్మాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటే ఈ కామం భోగం అన్నవి శాశ్వతంగా ఉంటాయి. మోక్షాన్ని సంపాదించుకున్న వారికే ఇహలోక భోగాలు నిజంగా సంపూర్ణంగా ప్రాప్తిస్తాయి. కనుక జీవుడి యొక్క మొత్తం సంక్షేమం ఎందులో ఉంది అంటే ఈ జీవుడు ఒకటిగా ఉన్న రెండు అని తెలుసుకోవాలి. అంటే స్థూల సూక్ష్మాల గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఇదంతా Dhyanam వల్లనే సాధ్యం. Dhyanam ఆనాపానసతి వల్లనే సాధ్యం. భాగం నలభై ఏడు. ఆత్మానుసంధానం. సదా ఆరోగ్యంతో బ్రతికేదే నిజమైన జీవితం. సదా సుఖంతో ప్రశాంతితో వెలిగేదే నిజమైన జీవితం. సదా ఆనందంతో స్మృతించేదే నిజమైన జీవితం. కనుక సదా సుఖ ఆరోగ్యాలతో ఉంచగలగాలి భౌతిక కాయాన్ని. సదా ప్రశాంతితో ఉద్దీపనం చేయగలగాలి మనస్సును. అయితే స్వయం సిద్ధంగా ఆనందంతో అంతా వెళ్ళి విరిసి ఉన్నదే ఆత్మ. ఆత్మానుసంధానం జరిగితేనే భౌతిక శరీరము మనస్సు రెండు మరి సరిగ్గా ఉండేది. ఆత్మానుసంధానం జరిగితే మనస్సు బుద్ధిగా మారి పరిణామం చెందేది. ఆత్మానుసంధానం అన్నది Dhyanam ద్వారానే సిద్ధం. Dhyanam అంటే ఆనాపానసతి విపస్సన సాధన మార్గం. దేహ ఆరోగ్య సూత్రమే Dhyanam, మనఃశాంతి సూత్రమే Dhyanam, బుద్ధి వికాస సూత్రమే Dhyanam. సదా ఆరోగ్య సుఖ శాంతి ఆనందాలతో వెలిగేవాడే భాగ్యవంతుడు, అంటే భగవంతుడు. సదా అనారోగ్య అయ్యి అశాంతిమయుడై ఆనందరహితుడై ఉంటూ ఉన్నవాడే ప్రస్తుత మానవుడు. మానవులు అందరూ భాగ్యవంతులుగా అంటే భగవంతులుగా మారి తీరాలి. అందుకు గాను చేద్దాం మనం అందరం Dhyanam, చేద్దాం మనం అందరి చేత Dhyanam. మరి ఇదంతా ఇప్పుడే ఈ జన్మలోనే, అంతేకాని మరో జన్మలో కాదు.
భాగం నలభై ఎనిమిది జయోస్తు విజయోస్తు. ప్రతి మనిషికి కావలసినది ప్రతి దానిలోనూ జయం విజయం. విశేషమైన జయాన్ని విజయం అంటాం. పుట్టే ముందర ప్రతి మానవుడు ఈసారి అయినా జీవితం అంతా విజయవంతంగా జీవిస్తాను అనే దృఢ నిర్ణయంతో, అలానే జీవించగలను అనే ఆత్మవిశ్వాసంతోనే పుడతాడు. అయితే ఎందుకు అపజయ పరంపర, ఎందుకు జయశూన్యత, ఎందుకు విజయలేమి అయితే అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు. పట్టిందంతా బంగారు అయిన వాళ్ళు ఎవరైతే పుట్టుకతోనే మహాపుణ్య పురుషులో, అంటే తమ జన్మ పరంపరలో చివరి స్థాయిలో ఉన్నారో వారికి మటుకే చేపట్టిన ప్రతి పనిలోనూ సునాయాసంగా జయాలు విజయాలు లభిస్తాయి. అంతగా పుణ్యపురుషులు కాని వారికి కానీ మరి పాప చరితులకు కానీ జయ అపజయాలు అన్నవి రాత్రి పగలులాగా ఒకదాని తర్వాత ఒకటి పరంపరంగా వచ్చేవే. మరి అపజయాలు అన్న మాటే లేకుండా అన్ని విజయాలే పొందాలి అంటే అంతగా పుణ్య విశేషం లేకుండా పుట్టిన వారు విధిగా విశేషమైన పుణ్యాన్ని ఈ జన్మలో సరిక్రొత్తగా చేకూర్చుకోక తప్పదు. ఏమిటి విశేష పుణ్యం అంటే జ్ఞానదానం, ఆత్మ జ్ఞానదానం. ఎవరైతే Dhyanam అనే అద్భుత సాధన ద్వారా ఆత్మ జ్ఞానమూర్తులై వికసించి సమా సౌరభాన్ని అందరికీ వెదజల్లి ఇతరులందరినీ కూడా ఈ ధ్యాన ఆత్మజ్ఞానుల జ్ఞానాదుల పట్ల ఆకర్షితులను చేస్తారో అలాంటి వారే విశేష పుణ్యపురుషులు అయ్యి అతి సునాయాసంగా తాము చేపట్టిన ప్రతి పనిలోనూ జయులు విజయులు అవుతారు. ఇదే ధ్యాన విజయం. భాగం నలభై తొమ్మిది దసరా సరదా. దసరా నవరాత్రుల్లో మనం వేడుకగా జరుపుకుంటాం. దసరా పండుగలు దుర్గాదేవికి అంకితం. దుర్గాదేవి అంటే శక్తి స్వరూపిణి అని అర్థం. దేనికైనా శక్తి మూలం. మన లోపల ఉన్న శక్తి క్షీణిస్తే ఏమీ చేయలేం. కానీ మనలో ఉన్న శక్తి విజృంభిస్తే అన్నీ చేయగలం. శక్తి ఉంటేనే సరదాలు, శక్తి లేకపోతే నీరసాలు. ఎప్పుడో పాతకాలంలో ఒక ఆవిడ శక్తి స్వరూపిణి అయింది. ఎలా? ఏ సాధన చేసింది ఆవిడ? ఏ సాధన చేసి ఏం సాధించుకుంది? శక్తి ఆవిడ సొంతమా? శక్తి ఆవిడ ఒక్కత్తి స్వరూపమా? ప్రతి ఒక్కరూ సదా శక్తి స్వరూపులు కావచ్చు, అవ్వాలి. దుర్గం అంటే అభేద్యమైనది. మనలో శక్తి ఎంత ఉంటే అంత అభేద్యం. మనం మన శక్తి లేకపోతే ఛేదించబడతాం. శక్తిని సంతరించుకుంటే ఛేదించబడడం శక్తిని సంతరించుకుంటే ఛేదించబడం, వర్జింపబడం. ఆనాపానసతి విపస్సన మార్గమే మనల్ని మనం శక్తి స్వరూపులుగా చేసుకునే మార్గం. అదే మనల్ని మనం అభేద్యమైన దుర్గలుగా మలుచుకునే విధానం. అప్పుడు నవరాత్రులేం కర్మ, ప్రతి రాత్రి దసరాయే, ప్రతిరోజు సరదాయే. భాగం యాభై రామరాజ్యం. ప్రతి యుగంలోనూ రామరాజ్యం గురించి వింటూనే ఉన్నాం. ప్రతి యుగంలోనూ ప్రజలు రామరాజ్యం కోసమే కలలు కన్నారు. రామరాజ్యం అంటే ఒకానొక రాముడి లాంటి వాడి చేతిలో నడపబడే రాజ్యం. ప్రజలు యోగక్షేమాల గురించి పూర్తిగా తెలిసి ఉన్న రాజు చేతిలోని రాజ్యం. ఒకానొక రాజు యోగి అయిన పరిస్థితిలో ఉన్నటువంటి రాజ్యం. ఒకానొక యోగి రాజు చేతిలో నడుపబడుతున్న రాజ్యం. రాముడు వంటి వాడు రాజ్యం యొక్క రాజు కాకపోతే రామరాజ్యం రావడం అనేది అసంభవం. అందుకే సోక్రటీస్ మహానుభావుడు కూడా తత్వవేత్తలే పాలకులు కావాలి అన్నాడు. రామరాజ్యం కోరుకున్నట్లయితే ప్రజలు ఆత్మజ్ఞానులనే పరిపాలకులుగా ఎన్నుకొని తీరాలి. ప్రజలు మూర్ఖుల్ని ఎన్నుకుంటే ఆ మూర్ఖులు ప్రజల్ని మిరపకాయ బజ్జీలు చేసుకొని తింటారు. ఎవరి వాస్తవాన్ని వారే సృష్టించుకుంటారు అన్నది పరమసత్యం. రామరాజ్యం కావాలో రావణ రాజ్యం కావాలో ఎన్నుకునేది ప్రజల చేతిలోనే ఉంది. అయితే యథా రాజా తదా ప్రజ అన్నది ఎంత సత్యమో యథా ప్రజ తదా రాజ అన్నది కూడా అంతే సత్యం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ అన్నది ప్రజలందరినీ ధ్యాన ప్రజలుగా, ఆత్మజ్ఞాన సంపన్నులుగా తీర్చిదిద్దుతోంది. ఆత్మజ్ఞానులైన ప్రజలు తప్పకుండా ఆత్మజ్ఞానుల్నే నాయకులుగా ఎన్నుకుంటారు. ఆ రోజు చాలా దగ్గరలోనే ఉంది. ఏదో ఒకనాడు రామరాజ్యం వచ్చే తీరుతుంది. కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచం అంతా కూడా రామరాజ్యం వెల్లివిరుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా రామరాజ్య స్థాపనకు అంకితం అవుదాం అంటే ప్రపంచ ప్రజలందరినీ ఆత్మజ్ఞానులుగా తీర్చిదిద్దుదాం.